అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా మరి కాసేపట్లో ఈ జిల్లాల్లో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురవబోతూ ఉన్నాయి. ఇక ఎన్ని రోజుల పాటు కూడా ఈ వర్షాలు కురుస్తాయి ఏంటనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ తొమ్మిది జిల్లాల ప్రజలు కూడా అప్రమత్తంగా ఉండాల్సిన సమయం అయితే వచ్చిందనమాట. ఇక రైతులు కూడా ఈ జిల్లాల్లో రైతులు కూడా అప్రమత్తంగా ఉండాలి. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తాయి ఏంటనే సమాచారాన్ని ఇప్పుడే మీకు వీడియోలోకైతే వెళ్ళి నేను తెలియజేయడం జరుగుతుంది. దయచేసి ఈ వీడియోను లైక్ చేయండి. ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. చిన్న వీడియో, దయచేసి లాస్ట్ వరకు చూడండి. కేవలం రెండు లేదా మూడు నిమిషాలు మాత్రమే ఉంటుంది. తప్పకుండా వీడియోను చివరి వరకు చూసి ఈ విధంగా లైక్ బటన్ ఉంటుంది, లైక్ చేసేయండి. మీరు లైక్ చేస్తేనే మరింత మందికి ఈ సమాచారం అనేది తెలుస్తుంది. అంతేకాకుండా ఇంకా ఎవరైనా సరే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ వీడియోను షేర్ చేయకుండా ఉంటే వీడియోను షేర్ చేసేయండి. ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవడం జరుగుతుంది. ఇక ఏ జిల్లాల్లో వర్షాలు కురుస్తున్నాయనేది చూస్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఆవర్తన ప్రభావంతో అంటే మనకు ఉపరితల ఆవర్తనం కారణంగా వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ అమరావతి వాతావరణ కేంద్రం అయితే తెలిపాయి. ముఖ్యంగా చూసుకుంటే నెల్లూరు, ప్రకాశం, అల్లూరి సీతారామరాజు, మన్యం, విజయనగరం, కృష్ణా, గుంటూరు ఈ జిల్లాల్లో కూడా మనకు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే కురుస్తూ ఉన్నాయి. అంతేకాకుండా రాయలసీమ జిల్లాల నుండి చిత్తూరు, తిరుపతి, అనంతపురం ఈ జిల్లాల్లో కూడా అక్కడక్కడ కూడా తెల్లారి ఉదయం నుంచి కూడా మనకు తేలికపాటి నుంచి తుంపర జల్లులు అయితే పడుతూ ఉన్నాయన్నమాట. ఇక మరి కాసేపట్లో మనకు ఈ ఏవైతే నేను ఈ జిల్లాలు చెప్పానో ఆ జిల్లాల్లో పూర్తి స్థాయిలో మనకు రాత్రిపూట భయంకరమైనటువంటి వర్షం కురుస్తుందని రైతులు ప్రజలందరూ కూడా అప్రమత్తంగా ఉండాలని వాతావరణ శాఖ అయితే సూచిస్తుంది. అలాగే పొలాల్లో ఉన్నటువంటి రైతులందరూ కూడా మనకు మనకు వర్షాల్లో కురిసేటప్పుడు ఫోన్ మాట్లాడకూడదు, వర్షం కురిసేటప్పుడు ఫోన్లో మాట్లాడొద్దని కూడా మనకు అధికారులు అయితే సూచిస్తూ ఉన్నారు. ఇది అప్డేటు వాతావరణానికి సంబంధించి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన కూడా నొక్కండి.